శవం ఎముకల తప్ప ఇంకేమీ లేవు. పోనీ హత్య ఈ మధ్య జరిగిందా అంటే అది లేదు. మరి ఎంక్వైరీ ఎలా సాగింది? ఆ శవం ఎవరిది?
2.5 ఏళ్ల కిందట సిటీలో పెద్దవాళ్లు ఎవరెవరు మిస్సింగ్ అయ్యారో పోలీసులు పరిశీలించారు. ఆ కేసులో చాలా వరకు మిస్ అయిన వాళ్లు దొరికినట్లుగా ఉంది. కొన్ని కేసుల్లో మిస్ అయిన వాళ్లు చనిపోయినట్లు తెలిసింది. సార్, ఈ కేసు చూడండి, ఇందులో 45 ఏళ్ల పార్వతి మిస్ అయింది, కానీ దొరకలేదు అన్నాడు కానిస్టేబుల్. ఆమె కాదులే అన్నాడు ఎస్ఐ. ఎలా చెప్పగలరు సార్, ఆమెనే చంపేసి ఇప్పుడు తగలబెట్టారేమో అని దుర్గారావు అనగానే, దుర్గా ఆ ఎముకలు మగాడివి అన్నాడు ఎస్ఐ. అవును సార్, ఆ విషయమే మర్చిపోయా. మరైతే వీళ్లలో అలాంటి వాళ్ళు ఎవరూ లేనట్లేనా అని దుర్గారావు అడగ్గా, అవును, మిస్టరీ వీడుతుంది అనుకుంటే సస్పెన్స్ కొనసాగేలా ఉంది అన్నాడు ఎస్ఐ. సార్, ఒకవేళ సొంత వాళ్లే అతన్ని చంపేశారేమో అనుమానం రేకెత్తించాడు దుర్గారావు. అది సాధ్యం కాదు. ఎందుకంటే సొంత వాళ్లే ఓ మనిషిని మాయం చేస్తే బంధువులు చుట్టుపక్కల వాళ్ళకి ఏం చెప్తారు? ఎంతకాలం నిజాన్ని దాచగలరు? విజయ్, ఓ విషయం చెప్పు, మనిషి శవాన్ని వాసన రాకుండా దాచి ఉంచడం సాధ్యమేనా అడిగాడు ఎస్ఐ. సాధ్యమే, కాకపోతే అందుకు కొన్ని రసాయనాలు కావాలి, అది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కూడా అన్నాడు విజయ్. ఓకే, కెమికల్స్ తో శవాన్ని దాస్తే శరీరం కూడా పాడవకుండా ఉంటుందా అడిగాడు ఎస్ఐ. ఉంటుంది, అలా ఎన్నేళ్లైనా ఉండొచ్చు. మళ్లీ అడుగుతున్నాను, అక్కడ ఓన్లీ ఎముకలే కాల్చారా లేక మొత్తం శరీరమంతా తగలబెట్టారా? నీ డౌట్ నాకు అర్థమైంది. పాయింట్ 1, అక్కడ ఓన్లీ ఎముకల్ని మాత్రమే కాల్చారు. పాయింట్ 2, ఆ శవాన్ని 2.5 ఏళ్లు దాచడానికి ఎలాంటి రసాయనాలు వాడలేదు. పాయింట్ 3, నా అంచనా ప్రకారం ఆ శవాన్ని ఇన్నాళ్లు భూమిలో పాతిపెట్టారు, ఇప్పుడు బయటకు తీసి కాల్చేశారు అన్నాడు విజయ్. విజయ్ చెప్పిన విషయాలతో సిటీలోని ప్రధాన శ్మశానాలపై దృష్టి పెట్టాడు ఎస్ఐ. ఏదైనా పూడ్చిపెట్టిన శవాన్ని ఈ మధ్యకాలంలో బయటకు తీశారా అని ప్రశ్నించాడు. ఎక్కడికెళ్లినా అలాంటిదేమీ లేదనే చెప్పారు శ్మశానాల నిర్వాహకులు. మరోసారి సిటీ శివార్లో ఎముకలు కనిపించిన ప్రదేశానికి వెళ్లాడు. ఆ చుట్టుపక్కల అంతా పరిశీలనగా చూశాడు.
ఎరా, మీ మామగారు నువ్వే చంపేసి నాటకాలాడతావా? 2.5 ఏళ్లపాటు శవాన్ని దాచేస్తే కనిపెట్టలేమనుకున్నావా? పదరా జైలుకి అంటూ కిషన్ను అరెస్టు చేశారు.
ఏ ఆధారాలు లేవన్న ఎస్ఐ సడన్ గా అతన్ని ఎందుకు పట్టుకున్నాడు?